రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనము కనపడుతున్న తోట మిర్చి తోట. ఈ మిర్చి తోట మన మదనపల్లిలో దేవతానగర్లో మన విజయ్ అన్న తోటలో ఉన్నాము. ఈ మిర్చి తోటలో ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న, పై ముడత కింద ముడత అని రావడం రావడం అనేది జరిగింది. దీనికి స్ప్రేయింగ్ డ్రిప్ అనేది అన్న అడిగారు సజెషను. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ చిల్లీలో మనం ఫస్ట్ ఈ చిల్లీలో ఎక్కువ గమనించుకోవాల్సింది ఎట్లా అంటే, మన చిల్లీలో ఎలాంటి త్రిప్స్ కానీ మైట్స్ కానీ దోమ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనం సింపుల్గా ఒక ఫోన్ తీసుకొని వెళ్ళి ఇది చూపించాను. ఇట్లా చూసినట్లయితే చూడండి, త్రిప్స్ మైట్స్ వైట్ ఫ్లై ఎలా కనబడుతున్నాయో. మన మన చిల్లీలో చూసుకున్నట్లయితే త్రిప్స్ వల్ల అంటే నల్ల తామర పురుగు వల్ల పై ముడత అనేది రావడం జరుగుతుంది. తర్వాత నల్లి వల్ల, ఈ నల్లి వల్ల కింద ముడత రావడం అనేది జరుగుతుంది. వైట్ ఫ్లై వల్ల కూడా తెల్ల ఏదైనా పై ముడత రావడము, త్రిప్స్ వల్ల తెల్లదోమ వల్ల పై ముడత వస్తుంది, నల్లి వల్ల కింద ముడత అనేది రావడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే పైకి ముడుచుకొని ఉంటాయి చూడండి, పైన పడవ ఆకారంలో రావడము పై ముడత, కింద ఏదైతే ఆకు అనేది కిందగా పడవ ఆకారంలో ఉంటే అది కింద ముడత అనేది మనం చూసుకుంటాము ఈ చిల్లీలో. ఇప్పుడు పైన స్ప్రేయింగ్లో దీనికి నల్లికి, త్రిప్స్కి, తర్వాత దోమకి, తర్వాత న్యూట్రియన్స్ లోపం కూడా బాగా కనబడుతుంది. న్యూట్రియన్స్ లోపము లైట్గా నల్ల మచ్చ కనబడుతుంది. దీనికి పైన స్ప్రేయింగ్కి మనం దీనికి ఒక టూ హండ్రెడ్ లీటర్స్కి పోలీస్ అనేది హండ్రెడ్ గ్రామ్స్, తర్వాత బ్రెక్సిల్ ప్లస్ టూ ఫిఫ్టీ గ్రామ్స్, తర్వాత సాఫ్ కానీ సిక్సర్ కానీ ఏదైనా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది పైన స్ప్రేయింగ్ ఇవ్వడం జరిగింది. ఈ పోలీస్ వల్ల త్రిప్స్ కానీ, తర్వాత ఈ దాంట్లో పోలీస్ టెక్ పోలీస్లో ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ ఉండడం వల్ల త్రిప్స్, తర్వాత దోమ ఏదైతే ఉందో అది కంట్రోల్ అవుతుంది. తర్వాత బ్రెక్సిల్ ప్లస్ ఏదైతే న్యూట్రియన్స్ లోపం ఉందో అది బ్రెక్సిల్ వల్ల కంట్రోల్ అవుతుంది. తర్వాత సాఫ్ అనేది ఏదైతే నల్ల మచ్చలు కానీ ఫంగిసైడ్గా బాగా పనిచేయడం అని జరుగుతుంది కాబట్టి పైన స్ప్రేయింగ్ అది. తర్వాత డ్రిప్లోకి ట్రిపుల్ ట్వంటీ ప్లస్ వివా అనే కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. మొక్క పెట్టి thirty days twenty five to thirty డేసే కానీ గ్రోత్ కూడా లేకుండా లేకుండా లేదు కాబట్టి మనం ట్రిపుల్ ట్వంటీ అను వివా ఇవ్వడం జరిగింది కాంబినేషను. దానివల్ల గ్రోత్ అనేది బాగా రావడం జరుగుతుంది. అలాగే మనం ఎవరైతే చిల్లి పెట్టుకున్న రైతులు ఉంటారో ఈ స్టేజ్లో ఈ ఈ ఇన్ని డేస్కి ఉన్న తోటలకి ప్రాబ్లమ్స్ అయితే ఇట్లా ఉన్నాయి, చూసి స్ప్రేయింగ్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.